ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై అని కామెంట్ చేయండి తెలుగు మాసాలలో ఐదవ మాసం శ్రావణమాసం పౌర్ణమి తిది రోజున చంద్రుడు నక్షత్రంలో ఉంటాడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణమాసం ఈ నెలలో చేసే పూజలకు అనంత పుణ్యాన్ని ఇస్తాయి ఈ శ్రావణమాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట కాబట్టి ఈ శ్రావణమాసంలో స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలిస్తారు ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది కాబట్టి ఈ శ్రావణమాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి ఏడు తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఈ శ్రావణమాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే పసుపు కుంకుమలు పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణమాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటే ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగలి ప్రాప్తిస్తుంది అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది అలాగే ఈ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి పసుపు రంగులో ఉన్న చీర ఎర్రని గాజులు పసుపు కుంకుమలు అలాగే పువ్వులు ఈ ఐదు వస్తువులను పెళ్లైన ఆడవాళ్లు తన పుట్టింటి నుండి తమ అమ్మగారు చేతులు మీదుగా తీసుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి ఈ శ్రావణమాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది అలాగే ఈ శ్రావణమాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు గౌరీదేవి స్వరూపమే గోరింటాకు కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖసంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణమాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతుల నిండుగా పెట్టుకోండి మీ ఇంటికి ఆస్తిపాస్తులు కలిసొస్తాయి ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణమాసంలో తమ పుట్టింటి నుండి బెల్లంని తెచ్చుకోవాలి పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయని వేద పండితులు చెబుతున్నారు బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా ఈ శ్రావణమాసంలో మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుని మీకున్న డబ్బు నుండి విముక్తి పొందండి ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందట కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరిసంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణమాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి ముఖ్యంగా పుట్టింటివారు తన కూతురికి ఈ శ్రావణమాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా పూజా సామాగ్రిని కొనిపించండి వీటితో మీ అమ్మాయి తన మెట్టింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసొస్తుంది రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది అలాగే ఈ శ్రావణమాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం నాడు తన కూతురికి ఒక నెమలి పించం కొనిపిస్తే చాలా మంచిది ఇలా చేస్తే పుట్టింటివారికి అలాగే మెట్టినింటివారికి విపరీతంగా ఆదాయం పెరుగుతుంది ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి మీ శ్రావణమాసంలో తెచ్చుకుంటే చాలా మంచిది ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటివారు ఈ శ్రావణమాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టికుండను తెచ్చుకుంటే మీ సొంతింటికల త్వరగా నెరవేరుతుంది మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి ఇక మీ ఇంట్లో డబ్బు కొరతే ఉండదు అయితే ఈ శ్రావణమాసంలో స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తన పుట్టింటినుంచి అసలు తెచ్చుకోకూడదు ఒకవేళ తీసుకెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుందట స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో తెలుసుకుందాం సముద్రంలో లభించే కళ్ళుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును మాత్రం తీసుకెళ్లకూడదు ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటివారి సంపద తరిగిపోతుంది అలాగే చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకుంటారు కాని పచ్చళ్లను మాత్రం కూడా తెచ్చుకోకూడదు ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది నూనె తెచ్చుకుంటే ఇంట్లో అపశకునాలు కలుగుతాయి కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడు కూడా పచ్చళ్లను తెచ్చుకోకండి అలాగే కూరగాయలను కూడా పుట్టింటినుంచి తీసుకు వెళ్లకూడదు ముఖ్యంగా కాకరకాయ మెంతికూర వంటివి పుట్టింటినుంచి తీసుకువెళ్లకూడదు అలాగే పుట్టింటి నుండి నువ్వులు పల్లీలు చింతపండు అసలే తెచ్చుకోకూడదు అలాగే గుమ్మడికాయను కూడా తీసుకెళ్లకూడదు ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటివారికి ఎంతో కొంత డబ్బులను ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది కత్తులు కత్తిపీటలు కూడా పుట్టింటినుంచి తెచ్చుకోకూడదు ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి